నమస్తే అండి, నా పేరు లక్ష్మీ గాయత్రి. నేను స్కూల్ అసిస్టెంట్ హిందీ పోస్ట్కి సెలెక్ట్ అయ్యాను. మెగా DSC 2025లో ఈ పోస్ట్ సాధించినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. దీనికి కారణమైన మా నాన్నగారికి ధన్యవాదాలు. మా నాన్నగారు మేము ముగ్గురు ఆడపిల్లలైనా సరే చాలా కష్టపడి చదివించారు. నాకు ఇన్స్పిరేషను మా నాన్నగారు. తర్వాత సురేష్ సారు. సురేష్ సారు యాప్ చూసి నేను చాలా ఇన్స్పిరేషన్ అయ్యాను. ఇంత బాగా చెప్పేవారు, నాకు ఇంత బాగా హెల్ప్ చేసినందుకు సురేష్ సార్కి చాలా ధన్యవాదాలు. నేను మెగా DSC 2025లో నాకు 7th rank వచ్చింది. మాది విశాఖపట్నం జిల్లా. సురేష్ సార్ యాప్లోని చాలా డీప్గా చెప్తూ ఉండేవారు ఏదైనా సరే. నేను అవన్నీ చూసి నోట్స్ రాసుకుని, నోట్స్ ప్రిపేర్ చేసుకుని, ఆఖరికి జీకే కూడా నోట్స్ ప్రిపేర్ చేసుకుని చాలా కష్టపడి చదివాను. 2018 టెట్లోని నాకు 122 మార్క్స్ స్కోర్ చేశాను వితౌట్ పేపర్, వితౌట్ కోచింగ్. తర్వాత ఇప్పుడు ఉన్న కాంపిటీషన్కి ఎలా ప్రిపేర్ అవుతాము అని చూస్తూ ఉంటే యూట్యూబ్లో సెర్చ్ చేస్తే సురేష్ హిందీ అకాడమీ యాప్ కనిపించింది. సురేష్ హిందీ అకాడమీలోని సార్ చాలా డీప్గా చెప్తున్నారు. మా ఓసీ క్యాండిడేట్స్కి చాలా ఎంత కష్టపడి చదివినా మంచి ర్యాంక్ వస్తే కానీ జాబ్ రాదు. నేను అలాగే 2018 డిఎస్సిలోని 70 మార్క్స్ వచ్చినా సరే నాకు జాబ్ రాలేదు. అందుకని నేను సురేష్ సార్ యాప్ పర్చేస్ చేసుకుని అతని వీడియోస్ చూసుకుంటూ నోట్స్ ప్రిపేర్ చేసుకుంటూ చాలా బాగా ప్రిపేర్ అయ్యాను. Thank you Suresh sir. అంతేకాకుండా సురేష్ సారు షార్ట్ టర్మ్ వీడియోస్ చాలా రివిజన్కి చాలా యూస్ఫుల్ అయ్యేవి. షార్ట్ టర్మ్ వీడియోస్ ఏంటంటే అతని మెటీరియల్లోనే ప్రతిదీ డీప్గా ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉండేవారు. అవి చదువుతూ చాలా దీనివల్ల షార్ట్ టర్మ్ వీడియోస్ వల్ల ఏంటంటే షార్ట్ టర్మ్ వీడియోస్ వల్ల మనకి ఎక్కువ సార్లు రివిజన్ చేయడం అయ్యింది. అంతేకాకుండా సారు కోడ్స్ చెప్తూ ఉండేవారు అనమాట. నేను ఎగ్జామ్ రాసినప్పుడు కూడా నాకు సార్ కోడ్సే గుర్తొచ్చేవి. నాకు పక్కనే సార్ ఉండి రాయించేరా అన్నట్టు ప్రతి క్వశ్చన్కి అసలు ఎంత ఎవరో రాయలేని క్వశ్చన్స్ కూడా మేము రాయగలిగాము అంటే అది సారు వల్లే. సారు ప్రతి సబ్జెక్టు కూడా అంత డీప్గా చెప్పడం చాలా అసలు గ్రేట్. ఇలా ఓన్లీ ఒక సబ్జెక్ట్లో ఎవరైనా మంచిగా నిష్ణాతులు ఉంటారు కానీ ప్రతి సబ్జెక్ట్లో ఉన్న సార్ ఉండడం వల్ల తర్వాత ఆన్లైన్ కోచింగ్ అయినా సరే ఆఫ్లైన్ కోచింగ్ వాళ్ళకి ఎంత శ్రద్ధగా చూస్తారు. నాకు ఏమైనా డౌట్ ఉంటే సార్కి మెసేజ్ చేసిన వెంటనే రిప్లై ఇస్తూ ఉండేవారు అనమాట. ఇలా కాదండి ఇలాగా ప్రతిదీ కూడా చాలా ఆన్లైన్ వాళ్ళని ఎంత శ్రద్ధగా ఇంట్రెస్ట్గా చెప్తారో ఆన్లైన్లోని, అలాగే మాకు కూడా చాలా మోటివేషన్ చేసి మేడం మీరు ఎలాగైనా ఈసారి సాధిస్తారని నాకు ఈ సెలక్షన్కి కారణమైన సురేష్ సార్కి చాలా ధన్యవాదాలు. Thank you so much sir.